ముందుగా ఏడో వార్డు చంద్రంపాలెం భీమిలి నియోజకవర్గంలోనే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి చంద్రంపాలెం గ్రామంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా మీరు అపూర్వంగా స్వాగతం పలికి మీరు చూపించిన ఆదరణ అభిమానం అనేది జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేనని చెప్పని తెలియజేసుకుంటూ, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భీమిలి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ఆ రోజు బ్రహ్మరథం పట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు ముప్పై ఏడు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ తోటి ఆ రోజు మీరు గెలిపించడం, మరి మీరు ఇచ్చిన మెజార్టీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో కూడా విద్యాశాఖ లాంటి అతి కీలకమైన శాఖ మనకి మంత్రిగా ఇవ్వటం, ఆ ఐదు సంవత్సరాలు కూడా ఇంతకుముందు మాట్లాడమని పెద్దలందరూ చెప్పినట్టుగా ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేశామో మీ అందరూ కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. సిమెంట్ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, కళ్యాణ మండపాలు కావచ్చు, లేకపోతే స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా చాలా లిస్ట్ అవుతుంది మనం ఏమేమి పనులు చేసుకున్నామని. ఎవరన్నా ఎక్కడైనా పనులు చేసుకోలేకపోయారంటే స్థానికంగా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తప్ప ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేగా నిధులు తేవటంలో ఎక్కడ కూడా మనం ఫెయిల్ కాల. ఎవరు ఎన్ని పనులు చేసుకుంటామంటే అన్ని కోట్లాది రూపాయల పనులు మనం చేసుకోవడం జరిగింది. అలాగా అభివృద్ధి పనులు చేసుకున్నాం. మరోపక్క సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రతి పేదవాడికి కూడా అన్ని కార్యక్రమాలు అందే విధంగా ఎంతో మంచి పరిపాలన ఐదు సంవత్సరాలు కూడా అందివ్వడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది మరి మీ అందరూ కూడా గుర్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్ర చేయటం, అందరికీ ముద్దులు పెట్టి ఆయన ఎన్నెన్నో మాటలు చెప్పటం, ఆ రోజు అందరూ కూడా అరిచేతిలో స్వర్గం చూపించాడు. ఒక్క అవకాశం ఉండి నేను పరిపాలన ఎలా ఉంటుందో చేసి చూపిస్తానని చెప్తే అందరూ కూడా నమ్మారు. రాజశేఖర రెడ్డి కొడుకు కదా, ఏమన్నా ఒక అవకాశం ఇమ్మంటున్నాడు, ఇచ్చి చూద్దాం, నిజంగా ఏమైనా మంచి చేస్తాడేమో ఈయన అని చెప్పని ఆ రోజు ఆయనకి బ్రహ్మరథం బట్టి ఎప్పుడూ లేని విధంగా నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీలకు గాను ఇరవై రెండు ఎంపీలు, యాభై శాతం పైగా ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేసి ముఖ్యమంత్రి చేయడం జరిగింది.
గెలిచిన తర్వాత ఎవరైనా ఏదైనా మంచి కార్యక్రమంతో పరిపాలన మొదలు పెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మీ అందరూ కూడా గుర్తుండి ఉంటుంది. ఈ రాష్ట్రంలో ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక వేదిక, ఒక బిల్డింగ్ నిర్మించాడో ప్రజావేదిక, ఆ ప్రజావేదిక కూల్చివేత ద్వారా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టాడు. అంటే ఒక విధ్వంసం, ఒక వినాశనకరమైన పనితోటి ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టి తన పరిపాలన రాబోయే ఐదేళ్ళు ఎలా ఉంటుందో అందరికి కూడా ఒక శాంపిల్ లాగా ఆ రోజు చేసి చూపించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క పరిశ్రమ లేదు. చాలా మంది యువత అయితే బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా చదువుకొని ఈరోజు ఖాళీగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఉపాధి వచ్చే విధంగా ఒక్క పరిశ్రమ చాలా. మరి ఇవన్నీ పక్కన పెడితే ఆయన మామూలుగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్లో తిరుగుతూ చెప్తా ఉన్నాడు, నేను ఏదైతే హామీలు ఇచ్చానో హామీలన్నీ కూడా అమలు చేశాను, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అమలు చేశాను, అందుకే మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతా ఉన్నానని చెప్పి ఆయన ఈరోజు చెప్తా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను మహిళలు చాలామంది వచ్చారు, మీ అందరూ కూడా మాకంటే ఎక్కువ రాజకీయాలన్నీ మీరు గమనిస్తుంటారు. మిమ్మల్ని ఒకటే నేను అడుగుతా ఉన్నాను, ఎన్నికలకు ముందు ఆయన చెప్పిన హామీలు ఏంటి, ఆయన ఏం అమలు చేశాడు, ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ముందు మీకు చెప్పాడు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. మద్యపాన నిషేధం చేసే మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడుగుతానని చెప్పాడు. మరి మద్యపాన నిషేధం ఏ విధంగా అవుతుందో మీకు తెలుసు. మద్యపాన నిషేధం చేయకపోగా ఈరోజు ఒక నాసిరకం మద్యం, అది కూడా ప్రజల ప్రాణాలు ఆరోగ్యం హరించే విధంగా ఉండే ఒక నాసిరకం మద్యాన్ని రేట్లు కూడా చుక్కలంటే రేట్లు, అంతకుముందు వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఉండే రేటు ఈరోజు మూడు వందలు ఆరు వందలు. పగలంతా కష్టపడి ఆ రిక్షా కార్మికుడు, రైతు కూలో, లేకపోతే ఇంకొక కష్టపడిన ఎవరో ఒక శ్రామికుడు సాయంత్రం కాస్త సేద తీరాలని ఒక క్వార్టర్ నిప్పు ఆ మద్యం తీసుకోవాలని షాప్కి వెళ్తే తను కోరుకున్న మద్యం ఉండదు. అదే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఏదైతే ఉంటుందో అయ్యే దొరుకుతాయి. కానీ అవైనా ఏమైనా నాణ్యత ఉందంటే అది నాసిరకం. ఆరోగ్యం కూడా ఈరోజు పాడే ఎంతోమంది హాస్పిటల్ పాలవుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అటువంటి మద్యాన్ని సప్లై చేస్తూ ఈరోజు మళ్ళీ ఆయన ఓట్లు అడగడానికి వస్తూ ఉన్నాడు. అందుకే మీరు అందరూ అడగాల్సిన అవసరం ఉంది, ఏమయ్యా పెద్ద మనిషి, ఆ రోజు మళ్ళీ మద్యపాన నిషేధం చేసే మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు కదా, మరి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు అని చెప్పి మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ పార్టీ వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరో పక్క అమ్మఒడి మీ అందరూ కూడా గుర్తుంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అమ్మఒడి ఇస్తాను, ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తాను ఒక్కొక్కరికి అని చెప్పని. ఆయన చెప్పిన వెంటనే వాళ్ళ భార్య భారతిరెడ్డి గారు కూడా చెప్పారు, అలాగే వాళ్ళ చెల్లెలు షర్మిలారెడ్డి గారు కూడా చెప్పారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడికి మళ్ళీ మెలకపెట్టాడు.
ఆ పథకం పేరు అమ్మఒడి. అమ్మ అనేది ఒకరే కదా ఉంటారు, పిల్లలు ఎంతమంది ఉంటే నాకు సంబంధం ఏంటి, కాబట్టి పిల్లలతో నాకు ఇద్దరున్నా ముగ్గురున్నా సంబంధం లేదు, అమ్మకు ఒక్కరికే ఇస్తా అని చెప్పని ఇంట్లో ఒక్కరికే పదిహేను వేలు ఇస్తానన్నాడు. కానీ ఆ పదిహేను వేలు ఇస్తా ఉన్నా అంటే మళ్ళీ దాంట్లో కూడా రెండు వేలు కోత పెట్టాడు, పదమూడు వేలు ఇస్తా ఉన్నాడు. అలాగే పెన్షన్లు మీకు తెలుసు, ఆ రోజు మనం రెండు వేల రూపాయలు చేసి పెన్షన్లు ఇస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేను మూడు వేలు చేస్తానన్నాడు. అవును మూడు వేలు చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా మాట తప్పాడు, మళ్ళీ మడం తిప్పాడు. అవును చెప్పాను నిజమే, మూడు వేలు చేస్తానన్నాను, మూడు వేలు ఇప్పుడే చేయాలి అన్న రూల్ ఉందా, నాకు ఇది పరిపాలన ఐదేళ్ళు సమయం ఉంది కాబట్టి ఐదేళ్లలో ఎప్పుడేం చేయొచ్చు నేను చెప్పని ఆ రోజు మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరానికి ఇంకొక రెండు వందల యాభై పెంచాడు. మొన్న జనవరిలో అంటే ఐదేళ్ల తర్వాత జనవరిలో ఈ మేలో ఎలక్షన్లు వస్తూ ఉంటే దాన్ని మూడు వేలు చేసి నేను చెప్పిన మాట ప్రకారం మూడు వేలు చేశానన్నాడు. అదే మొదటి సంవత్సరమే కానీ మూడు వేలు అక్కడ ఇచ్చుంటే ఎవరైతే ఆ పింఛన్ తీసుకుంటారో వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, అవ్వాతాతలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వచ్చి ఉంటాయి. మరి ఆయన ఆ విధంగా కూడా ఆ చివరికి ఆ వృద్ధులకి వాళ్ళకి ఇచ్చే పింఛన్లో కూడా ఆయన మాట తప్పాడు. మరి ఇలా చెప్పుకుంటా పోతే ఆయన చెప్పిన ఏ ఒక్క కార్యక్రమం కూడా నూటికి నూరు పాళ్ళు అమలు చేయాల. కానీ ఓ పక్క ఉంటే మరో పక్క ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారంటే నాకంటే మీకు బాగా తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో మీ ఏడో వార్డులో ఈ చంద్రంపాలెంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు అయ్యాయో లేదో మీరు కళ్ళ ముందు మీకు కనిపిస్తా ఉన్నాయి. ఏదైనా మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదేళ్లు చేసిన కార్యక్రమాలు తప్ప ఈ ఐదేళ్లలో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం ఈ ప్రాంతంలో ఎక్కడా జరగల. నేను మొన్న పద్మనాభ మండలం వెళ్ళాను. ఆ పద్మనాభ మండలం వెళ్తే ఒక గ్రామంలో ఒక సర్పంచ్ మాట్లాడుతూ చెప్పాడు, సార్ మీరు ఐదేళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా మా గ్రామానికి ఏడు కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశారు, అలాగే ఈ కాలువలు కట్టించారు, ఒక రెండు కమ్యూనిటీ హాల్స్ ఇచ్చారు, అలాగే మూడు తరగతి గదులు కట్టించారు, అవన్నీ మొత్తం చెప్పాడు. చెప్పి సార్ ఈ ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామంలో ఒక కార్యక్రమం చేశారు సార్ అన్నాడు. అని కొంతసేపు ఆగాడు. ఆగితే నాకు డౌట్ వచ్చింది, అన్న చాలా మంచి కార్యక్రమం చేస్తుంటారు కదా ఏం చెప్తాడా అని చెప్పి ఏంటో ఏం ఏం పని చేశారు చెప్పన్నా. చెప్తే బాగుండు సార్ అన్నాడు. పర్లేదు చెప్పు, వాడు వైసీపీ చేసిన పని కూడా చెప్పాలి కదా మనం అన్నాం. అంటే ఆయన చెప్పాడు, సార్ మా ఊర్లో ఈ ఐదు సంవత్సరాలకు గాను వాళ్ళు ఒక చెత్త కుండి తెచ్చిపెట్టారంట. అంటే ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఆ గ్రామాన్ని చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏంటంటే ఆ ఊర్లో చెత్త వేయడానికి తెచ్చి ఒక కుండి, ఒక సిమెంట్ కుండి తెచ్చిపెట్టి ఇది చేసిన అభివృద్ధి కార్యక్రమం చెప్తా ఉన్నారు. అంటే ఇలాగా గ్రామాల్లో కాదు, వార్డుల్లో కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి. ఎక్కడా ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. ఏదైనా అప్పులు చేయటం, ఆస్తులు తనఖాలు పెట్టడం, లేకపోతే ఇంకేదైనా చేసి దాన్ని నేను నేరుగా బటన్ నొక్కుతున్నాను, నేరుగా ఖాతాదారులకు వేస్తున్నాను అంటున్నాడు. మరి రాష్ట్రంలో సంపద సృష్టించకపోతే, కొత్తగా పరిశ్రమలు రాకపోతే ఎక్కడ యువతకు ఉపాధి లభిస్తుంది, ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? ఒక పక్క పన్నులు మనం చూస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లలో కరెక్ట్గా పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. అలాగే ఈరోజు పెట్రోల్ డీజిల్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసు, ఒక నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలుసు. ఇలా ప్రతిదీ కూడా పది రెట్లు పెరిగిపోతే నేను నేరుగా ఖాతాలో డబ్బులు వేస్తున్నానంటే ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి రెండో చేత్తో వంద రూపాయలు లాక్కుంటున్నది ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పింది. మళ్ళీ రాష్ట్రంలో పరిపాలన గాడిలో పడాలంటే ఒక అనుభవం నాయకుడు కావాలి. ఒక మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. పార్టీ, మరో పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ, ముగ్గురు కలిసి ఒక ఉమ్మడి కూటమిగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలకు వస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బై బై చెప్పాలి, ఈ రాష్ట్రం నుంచి ఆయన పంపించేయాలి. ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ అయిపోయిన దానికి ఖచ్చితంగా మళ్ళీ ఒక అనుభవం నాయకుడు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తా ఉన్నారు. మరి మరో పక్క జగన్మోహన్ రెడ్డి ఒక బయట ప్రచారం చేస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారంటే ఆయనైతే అభివృద్ధి చేస్తాడు కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తాడని చెప్పని. మీ అందరూ కూడా తెలుసు, సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా దానికి వ్యతిరేకం కాదు. అసలు చెప్పాలంటే సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికింది, శ్రీకారం చుట్టింది, అసలు ప్రారంభించింది స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు. మరి రెండు రూపాయలకే కిలో బియ్యం కావచ్చు, అలాగే ఈరోజు హౌసింగ్ స్కీమ్ కావచ్చు, ఈ పెన్షన్లు కావచ్చు, ఇలా అన్నీ కూడా పెట్టింది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారే. సబ్సిడీ కార్యక్రమాలు అన్నీ కూడా చేసింది తెలుగుదేశం పార్టీ. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒక పక్క సంపద సృష్టించాలి, మరో పక్క ఆ సంపదని పేదవాడికి పంచాలని చెప్పేదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. మీరు చూశారు హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో IT పరంగా. లక్షలాది మంది యువత ఈరోజు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తూ స్థిరపడ్డారు. అలాంటి ప్రాంతంగా ఈ విశాఖపట్నాన్ని కూడా అభివృద్ధి చేయాలనేది ఆ రోజు తెలుగుదేశం పార్టీ లక్ష్యం. ఒక రకంగా దానికి రూట్ అంతా రెడీ అయిపోయింది. మొత్తం సిద్ధమైన సమయంలో ఎన్నికల్లో ఓడిపోవటం, మళ్ళీ అభివృద్ధి అంతా ఆగిపోవటం, మళ్ళీ మామూలు స్థితికి వచ్చింది. అందుకే మీ అందరూ ఒకటే కోరుతా ఉన్నాను, రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా మన భరత్ పోటీ చేస్తా ఉన్నాడు. రేపు పదమూడో తారీఖు ఇచ్చే మీకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి, రెండు కూడా సైకిల్ గుర్తు పైన వేసి మా ఇద్దరిని గెలిపించండి. మళ్ళీ మిగిలిపోయిన అభివృద్ధి మీకు ఏదైతే ఉన్నాయో చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుందామని చెప్పని తెలియజేసుకుంటూ, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అలాగే ఆడవాళ్ళకి గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా కావచ్చు, అలాగే బస్సుల్లో ఉచిత ప్రయాణం కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతకంటే ఇంకా ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసిన కంటే ఇంకా మెరుగ్గా ఇంకా ఎక్కువ మందికి ఇచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుందామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ దారి తప్పిన ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు చూపించే విధంగా మళ్ళీ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని తీసుకొని మళ్ళీ మన రాష్ట్రానికి పూర్వవైభవం తెచ్చే విధంగా అందరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇది ఈరోజు రాష్ట్రంలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలి, ఒక ఆలోచన ఉన్న నాయకుడు కావాలి, ఒక కరెక్ట్గా పనిచేసే ప్రభుత్వం కావాలి. అవన్నీ జరగాలంటే రేపు ఉమ్మడి కూటమి అభ్యర్థులు గెలవాలి, ఎంపీలు గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, మనం ఎమ్మెల్యేలు అయితే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రాంతం ఎలాగా IT కానీ టూరిజం కానీ లేకపోతే మిగతా రియల్ ఎస్టేట్ పరంగా ఎంత అభివృద్ధి చెందుతుందో తెలుసు. అవన్నీ సక్రమంగా జరిగి మంచి మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలంటే మీరందరూ కూడా రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేయండి. మరి మీరు చూసారా ఐదేళ్ళు కూడా రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది దాకా మళ్ళీ మనకి అటువంటి ఒక మంచి రోజులు వచ్చే విధంగా మీరు అందరూ తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాము. జై హింద్.